నమస్తే, నేను మీ నగేష్. తిరుపతి లోక్సభ సభ్యుడు డాక్టర్ గురుమూర్తికి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో అవమానం ఎదురైంది. దీని మీద ఆయన తీవ్రంగా స్పందించారు. parliament సభ్యుల హక్కుల ఉల్లంఘనకు సంబంధించి నోటీసు ఇవ్వాలని ఆయన నిర్ణయించారు. ఈ విషయాన్ని పార్లమెంటుకు కూడా తెలియజేశారు. అసలు ఈ సంఘటనకు దారితీసిన కారణం ఏమంటే, రాష్ట్రంలో సోషల్ మీడియా మీద జరుగుతున్న దాడుల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు, వీళ్ళ మీద తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు చేసిన అసభ్యకర జుగుప్సాకర పోస్టులకు సంబంధించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ తిరుపతి ఎంపీ డాక్టర్ గురుమూర్తి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీమతి రోజా గారు, మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు, ఇట్లా చాలామంది నాయకులు తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్కు వెళ్ళారు. ఈ విషయము అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల బృందం వస్తోంది, అందులో గురుమూర్తి గారు ఉన్నారు, ఆయన నేతృత్వంలో వస్తున్నారనే విషయం తెలియడంతో ఈస్ట్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ముఖ్య అధికారులు అంటే డిఎస్పీ కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ టయానికి పోలీస్ స్టేషన్లో లేకుండా బయటకు వెళ్ళిపోయారు. ఒక సబ్ ఇన్స్పెక్టర్ని పెట్టారు డ్యూటీలో. వీళ్ళంతా పోయారు. వినతిపత్రం ఇవ్వడానికి డిఎస్పీ గారు రావాలని చెప్పారు. డిఎస్పీ గారు అవైలబిలిటీలో లేరు. సిఐ గారు రావాలన్నారు. సిఐ గారు అవైలబిలిటీలో లేరు. ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ కూడా వీళ్ళ దగ్గర నుంచి వినతి పత్రం తీసుకునేదానికి, ఫిర్యాదును తీసుకునేదానికి సాహసించలేదు. పాపం ఆయన ఎందుకు సాహసించలేదంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు. సబ్ ఇన్స్పెక్టర్ అనే వ్యక్తి ఒక చిన్న ఉద్యోగి, ఇతను ఫిర్యాదు తీసుకుంటే ఏమవుతుందో, తీసుకోకపోతే ఏమవుతుందో, తీసుకుంటే పై అధికారులు అరుస్తారేమో, ఎందుకు తీసుకున్నామని అంటారేమో, తీసుకొని రిసిప్ట్ ఇవ్వకుంటే వీళ్ళు ఒప్పుకోరేమో, ఈ కన్ఫ్యూజన్ మధ్య భయంతో ఆయన దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఎంపీని అలాగే నిలబెట్టేశారు. ఆ తర్వాత వీళ్ళు తీవ్రంగా స్పందించడం, హెచ్చరికలు జారీ చేయడం, కోప్పడడంతో ఎట్టకేలకు పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళ దగ్గర నుంచి ఫిర్యాదు తీసుకొని ఒక రిసిప్ట్ కూడా ఇచ్చారు. ఈ పరిణామాల మీద తిరుపతి ఎంపీ గురుమూర్తి చాలా కలత చెందారు. ఒక parliament సభ్యుడిని ప్రజాస్వామ్యయుతంగా ఫిర్యాదు చేయడానికి వస్తే ఫిర్యాదు తీసుకోవడానికి నలభై ఐదు నిమిషాల పాటు స్టేషన్లో రోడ్డు మీద నిలబెట్టడాన్ని ఆయన తీవ్రంగా తప్పుపడుతున్నారు. కంప్లైంట్ తీసుకోండి, కేసు రిజిస్టర్ చేస్తారా చేయరా మీ ఇష్టం. కేసు రిజిస్టర్ చేయకుంటే మాకు రిసిప్ట్ ఇచ్చారు కాబట్టి మేము కోర్టు ద్వారా వెళ్ళి హైకోర్టు ద్వారా కేసు ఎలా రిజిస్టర్ చేయించాలనో, పోలీస్ అధికారులు ఎవరెవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళని ఏ రకంగా న్యాయస్థానం ముందు నిలబెట్టాలో అది మేము చూసుకుంటాం. కనీస మర్యాద కూడా ఇవ్వకుండా స్టేషన్ బయట నలభై ఐదు నిమిషాలు ఒక లోక్సభ సభ్యుని నిలబెట్టడం అనేది దారుణమైన అంశంగా ఆయన లోక్సభ దృష్టికి తీసుకొని వెళ్ళారు. తనకు హక్కులకు భంగం కలిగించిన పోలీస్ అధికారులను ఢిల్లీకి పిలిపించి పార్లమెంటులో విచారించి parliament ద్వారా వాళ్ళ మీద చర్యలకు సిఫార్సు చేసేలా ఒక నిర్ణయం తీసుకోవాలని ఆయన parliament దృష్టికి తెచ్చారు. త్వరలోనే ఈస్ట్ పోలీసులకు ప్రివిలేజ్ అంటే సభ్యుడి హక్కులను కాలరాచినందుకు తిరుపతి ఈస్ట్ పోలీసులకు అలాగే జిల్లా పోలీసు అధికారులకు కూడా parliament నుంచి నోటీసులు అందబోతున్నాయి.